నివాళులు అర్పించడం జరిగింది. మరి 82లో ఆయన ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని స్థాపించి ఈ రాష్ట్రంలోని సంపదను, రాజకీయ అధికారాలను అణగారిన కులాలకు, బలహీన వర్గాలకు సమానంగా కల్పించాలని ఆశయంతో మరి ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. అనేకమైనటువంటి ప్రజా స్పందనతో మరి ముఖ్యమంత్రిగా రాజకీయాలలో సంస్కరణలు తీసుకొచ్చి రాజకీయ అధికారాలు కల్పించి పాలించే హక్కు, జీవించే హక్కు బలహీన వర్గాలు, దళితులకు ఇచ్చినటువంటి మహనీయుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు. మరి ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు హిందూ కోడ్ బిల్లు మహిళలకు రిజర్వేషన్లు కావాలని న్యాయశాఖకు మంత్రిగా రాజీనామా చేస్తే మరి ఆ ఆశయాన్ని ఈనాడు రామారావు గారు 33% మహిళలకు రిజర్వేషన్స్ ఇచ్చి దేశంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి నాయకునిగా నిలిచిన మహనీయుడు ఎన్టీ రామారావు గారు. ఈనాడు ఆ ఆశయంతోనే మరి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని స్థానిక సంస్థల్లో మహిళలకు, దళిత వర్గాలకు మండల అధ్యక్షులునిగా, జెడ్పీటీసీ మెంబర్లుగా, కార్పొరేటర్లుగా అనేక రాజకీయ సంస్కరణలు ప్రవేశపెట్టి మాకు జీవించే హక్కు కల్పించినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన సందర్భంగా మరి ఈనాడు మేము తెలుగుదేశం పార్టీకి అంకితమై పనిచేస్తున్నటువంటి మేము చంద్రబాబు నాయుడు గారు గుర్తించాలని చెప్పేసి అని కోరుకుంటున్నా. మా మహిళలు కూడా ఎంతో ఉత్సాహంతో పార్టీ కోసం నిరంతరం పాటుపడినటువంటి నాయకులు, దళితులు అందరం కూడా కలిసి మరి ఈనాడు కంకణ బద్దులమయ్యి తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి నాయకత్వం గుర్తించాలా, మరి బలహీన వర్గాలకు రాజకీయ అధికారాలు, నామినేటెడ్ పదవులు ప్రముఖ ప్రముఖ స్థానం కల్పించి చంద్రబాబు నాయుడు గారు మేలు చేయాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ జై చంద్రబాబు నాయుడు, జై ఎన్టీఆర్.